రెండు వేల పద్నాలుగు ముందండి కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వారు గట్టిగా ప్రోత్సహించారండి ఒక రకంగా. ఎందుకంటే కొల్లం గంగిరెడ్డి అన్న పెద్ద స్మగ్లర్ ఉన్నారు. ఆ స్మగ్లర్ ని ఆయన్ని గట్టిగా పోషించి పెంచి పోషించారు.
ఉమ్,
ఆ సమయంలో ఫారెస్ట్ రేంజర్లు కూడా చంపేశారు. ఈ స్మగ్లర్లు ఒక నలుగురు ఫారెస్ట్ రేంజర్లు చంపేసిన సందర్భం. అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా స్మగ్లర్లు ఎందుకు పట్టుకున్నాం, పోలీసుల మీద దాడి చేసినటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. ఆయన మీద బహుశా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎవరో ఉన్నారు, ఆయన మీద కేసు కూడా అప్పుడు నమోదైంది.
ఉమ్,
మరి ఇప్పుడు ఉందో లేదో కేసు నాకైతే తెలియదు, రెండు వేల పదకొండులో చెప్తున్నాను అది.
ఉమ్,
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసండి. డిఐజీ కాంతిరావు గారు కాంతారావు గారు అనుకుంటా, ఆయన ఆధ్వర్యంలో అక్కడ రెండు వేల పదిహేను ఏప్రిల్లో ఇందాక మీరు ప్రస్తావించారు, అక్కడ కూంబింగ్ నిర్వహిస్తుంటే ఆ పిల్ల స్మగ్లర్లు వంద మంది ఉంటే అక్కడ జరిగిన ఘర్షణలో ఇరవై మంది పిల్ల స్మగ్లర్లు చనిపోవడం జరిగింది, ఎన్కౌంటర్ అయిపోవడం జరిగింది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అంశం అది అందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
ఉమ్,
తమిళనాడు నుంచి వచ్చారు. ఆ అంశం అంతర్రాష్ట్ర సమస్యగా తయారైంది. అప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి పన్నీర్సెల్వం గారు దీన్ని తప్పు పట్టారు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మీరు ఎలా చేస్తారు అలాగా.
ఉమ్,
ఆ ఆ యొక్క పిల్ల స్మగ్లర్ యొక్క కుటుంబాలకు కాంపన్సేషన్ నాలుగైదు లక్షల కాంపన్సేషన్ ప్రభుత్వంలో ఆ కుటుంబంలో ఒకరు ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అంటే చూడండి సమస్య, దాన్ని ఒక స్మగ్లర్ గా పక్క రాష్ట్రం నుంచి వస్తున్నటువంటి అనేక మంది ఇన్వాల్వ్ అయ్యారు.
ఉమ్,
మన రాష్ట్రంలో ఉన్నారండి స్మగ్లర్లు. ఉదాహరణకి మన ఆగస్టులో పట్టుకున్నారండి నాగదస్తగిరి రెడ్డి, కడప జిల్లా అతను.
ఉమ్,
మన ఆగస్టు పదకొండో తారీఖు రెండు వేల ఇరవై పట్టుకున్నారు.
ఉమ్, ఉమ్,
రెండేళ్ల నుంచి తప్పించుకున్నాడు అతను. అతను పట్టుకుంటే అతను ఎక్కడికి ఇచ్చాడు లింకు?
ఉమ్,
ఢిల్లీ. ఢిల్లీలో అక్కడ ఎర్రచందనం అంత పెట్టాడు.
ఉమ్,
ఎవరు అతను? సలీం. ఢిల్లీలో స్మగ్లర్ ఉన్నాడు సలీం.
ఉమ్, ఉమ్,
అంతకుముందు బెంగళూరులో రియాజ్ ఖాన్, అలాగే తమిళనాడులో మణి, ధనకరు, శేఖరు, వీళ్ళందరూ తమిళనాడులో స్మగ్లర్లు. అంటే ఐదారు రాష్ట్రాలు, గుజరాత్ లో కూడా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
పోర్టుకు పోర్ట్ నుంచి వెళ్ళిపోతుంది, Krishnapatnam port, Chennai port, Gujarat port ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఉమ్.
అంటే వివిధ రాష్ట్రాల స్మగ్లర్లు ఇన్వాల్వ్ ఉన్నారు దీంట్లో.
అవును సార్, ఇక్కడ ఒకటి ఎస్ ఇక్కడ.